హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఎక్కడెక్కడ భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉష్ణోగ్రతల వివరాలు ఎలా ఉన్నాయి, అలాగే మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది, ప్రస్తుతం మనకు నైరుతి ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది ఏ విధంగా ఉంది, నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ యొక్క ప్రాసెస్ మనకు ఎంతవరకు వచ్చి ఉంది, దాని ప్రభావం మనకు ఎక్కడెక్కడ ఉంది, నైరుతి ఋతుపవనాల దేశం నుంచి ఏ ఏ ప్రాంతాలపై నుంచి ఇప్పుడు ప్రస్తుతం నిష్క్రమిస్తూ ఉన్నాయి, నిష్క్రమించున్నాయి అనే విషయాల గురించి ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా క్లియర్ కట్గా తెలియజేస్తాను. అవి ఒక రెండు మూడు వెదరికల్ మోడల్స్ చూపిస్తూ అందులో ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్గా ఇస్తాను. నా వీడియో అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను బంగాళాఖాతంలో రానున్నటువంటి రెండు మూడు రోజులు ఏర్పడేటువంటి అల్పపీడనం గురించి చెప్తాను. అలాగే మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఖచ్చితంగా వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్నాయనే విషయాల గురించి కూడా నేను ఈ వీడియోలో డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోని మొదలెడదాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనుక చూసినట్లయితే మనకు క్లౌడ్స్ అంటే ఈ గాలుల యొక్క సంగమం అంటే నైరుతి ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది ఏ విధంగా ఉందనేది చూసినట్లయితే ఇక్కడ నేను త్రీ కలర్ త్రీ డాట్స్ అనేవి వేస్తున్నాను, మార్కులు అనేవి వేస్తున్నాను. ఒకటి మనకు అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఉందండి. అరేబియా సముద్రంలో మనకు ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఉంది. దాని యొక్క ప్రభావం అనేది మనకు అరేబియా సముద్రంలో ఎక్కడెక్కడ ఉందనేది చూస్తున్నట్లయితే మనకు దాని యొక్క దాని యొక్క ప్రభావం ఎలా ఉందనేది చూసినట్లయితే ఇక్కడ నేను ఈ యొక్క వీడియోలో స్క్రోల్ చేస్తున్నటువంటి ఇమేజ్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మీకు అక్కడ రౌండ్ సర్క్యులేషన్ అనేది అరేబియా సముద్రంలోని మనకు దక్షిణ తమిళనాడు అలాగే కేరళ పరిసర ప్రాంతాల్లో ఆ యొక్క అల్పపీడనం అనేది కొనసాగుతుంది. దాని యొక్క సర్క్యులేషన్ అనేది ఉందండి. అక్కడ నేను సర్క్యులేట్ అనేది చేస్తున్నాను. ఇంకో సర్క్యులేట్ అనేది చేసుకున్నట్లయితే మనకు హిందూ మహాసముద్రం నుంచి మనకు తమిళనాడు రాష్ట్రంలోకి వేస్తున్నాను. ఇంకో సర్క్యులేట్ అనేది చూసుకున్నట్లయితే మనకు మధ్యాంధ్రలోకి లాగి ఉన్నాను. అంటే మధ్యాంధ్ర తెలంగాణ ప్రాంతాలపైకి నైరుతి ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది వస్తున్నట్టుగా ఆ సర్క్యులేట్లో నేను చూపిస్తూ ఉన్నాను. అయితే ఈ మూడు సర్క్యులేషన్స్లో చూసుకుంటే అల్పపీడనం అనేది మనకు దక్షిణ తమిళనాడుకి దిగువ భాగంలో అరేబియా సముద్రంలో కొనసాగుతుందండి. దాని ప్రభావం అనేది మనకు పూర్తిగా కేరళ, కర్ణాటక, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాలపై ఆ యొక్క అరేబియా సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావం అనేది పడుతుంది. ఇక మనకు రెండు ట్రాక్లన్నీ వేస్తున్నాను కదా నేను, బంగాళాఖాతంలో అలాగే హిందూ మహాసముద్రంలో లాగినది అవి యొక్క నైరుతి ఋతుపవనాల యొక్క నిష్క్రమణ యొక్క ట్రాక్ అనేది. అంటే మనకు నైరుతి ఋతుపవనాలు అనేది భారతదేశంలోని దిగువ ప్రాంతాలు, దక్షిణ దిగువ ప్రాంతాలకి దిగుతూ మెల్లగా మనకు దేశం నుంచి నిష్క్రమణాన్ని మొదలెట్టి వెనుదిరిగి వెళ్తూ ఉండే. అలా వెళ్ళే సమయం ప్రాసెస్లోనే మనకు ఈ వర్షాలు అనేవి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ పడడం, ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఈ వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి ఎక్కువగా. అయితే మనకు నైరుతి ఋతుపవన ట్రాక్ పూర్తిగా మనకు ఆంధ్ర భారతదేశంలోని దక్షిణ రాష్ట్రాలపై ఉంది. అంటే తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్ర ఈ మూడు రాష్ట్రాలపై దాని ప్రభావం ఎక్కువగా ఉందండి. ఇక మనకు ఇంకో ఇమేజ్లో శాటిలైట్ ఇమేజ్ అంటే ప్రస్తుతానికి మనకు శాటిలైట్ ఇమేజ్ అనేది ఈరోజు ఉదయం ఆరు గంటల ఆ ప్రాంతం శాటిలైట్ ఇమేజ్ అనేది చూపిస్తాను. అందులో మనకు ఎక్కడెక్కడ క్లౌడ్ బేస్ ఎలా ఉందనేది తెలుస్తుంది. ఇక్కడ మనకు శాటిలైట్ ఇమేజ్ అనేది చూసినట్లయితే ఉపగ్రహ చిత్రం అనేది చూసుకున్నట్లయితే మనకు ఎల్ అని మార్క్ వేసిన ఒక సర్కిల్ అని చూపిస్తున్నాను. అంటే అల్పపీడనం అనేది మనకు కేరళ దగ్గర మనకు అరేబియా సముద్రంలోని ప్రాంతంలో అంటే దిగువ భాగాన మనకు ఇది కేంద్రీకృతం అండి, దక్షిణ దిగువ భాగంలో కేంద్రీకృతమైంది. ఇంకో సర్క్యులేట్లో అనేది చూసుకున్నట్టే మనకు తమిళనాడు, పాండిచేరి, పుదుచ్చేరి ఈ ప్రాంతాలపై కరైక్కల్ దగ్గర, అలాగే మనకు తమిళనాడు రాష్ట్రం మొత్తం మీద క్లౌడ్ బేస్ అనేది ఉన్నట్టుగా ఇంకో సర్క్యులేట్ అనేది వేస్తున్నాడు. ఇంకో సర్క్యులేట్ అనేది చూసుకున్నట్టే ఆంధ్రప్రదేశ్లోని మనకు ఉత్తర భాగాలపై వేస్తున్నాను. అంటే మనకు పిఠాపురం, కాకినాడ, రాజమహేంద్రవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, నూజివీడు, విజయవాడ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల పరిసర ప్రాంతాల్లో ఆ యొక్క సర్క్యులేట్ అంటే నర్సారావుపేట, చిలకలూరుపేట ఈ ప్రాంతాల మీద వేస్తున్నాడు. అంటే ప్రస్తుతం మనకు అక్కడ ఆకాశం బాగా మేఘావృతమై ఉందండి. అంటే ఈ శాటిలైట్ ఇమేజ్ అనేది మనకు ఉదయం ఆరు గంటలకి అక్టోబర్ ఆరో తేదీ ఆరు గంటల శాటిలైట్ ఇమేజ్. ఈ ఇమేజ్లో మనకు క్లౌడ్ బేస్ అనేది ఆ ప్రాంతాలపై బలంగా ఉందని కనిపిస్తుందండి. ఇక ఆ యొక్క దాని యొక్క క్లౌడ్ బేస్ యొక్క ప్రభావం అనేది ఎలా ఉందనేది చూసుకున్నట్లయితే మనకు అక్కడ మనకు అంతగా వర్షాలు అనేవి పడడం లేదు. తేలికపాటిగా ఏదో ఒకటి రెండు చోట్ల కొన్ని ప్రాంతాల్లో తుంపర్లు జల్లులతో పడేటువంటి వర్షాలు ఏదో కొన్ని ప్రాంతాల దగ్గర జోరుగా వాన అనేది పడడం అనేది జరుగుతుంది. అంటే ఆ యొక్క క్లౌడ్ బేస్ అనేది అంత స్ట్రాంగ్గా బలంగా దాని ప్రభావం అనేది చూపించడం లేదు, అక్కడ మనకు వర్షాలు అనేవి పడడం లేదు. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా చూసుకున్నట్లయితే అక్టోబర్ ఆరో తేదీకి రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణలో అయితే కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఉత్తర భాగాలు అయితే కానివ్వండి, అక్కడక్కడ మనకు తేలికపాటి జల్లులు, తుంపర్లు, ఒకటి రెండు చోట్ల వర్షాలు అనేవి ఉంటాయి. అటు భారీ స్థాయిలో తీవ్రంగా వర్షాలు అనేవి ఎక్కడ కూడా మనకు ఉండవండి. ఈరోజు చూసుకున్నట్లయితే ఒకసారి మనకు ఈ యొక్క గాలుల యొక్క ప్రభావం ఎలా ఉంది, అలాగే ఉష్ణోగ్రతలు ఎలా ఉంది, ఎండల తీవ్రత ఎలా ఉంటుందనేది ఒక రెండు మోడల్స్ని చూద్దాం. అలాగే మనకు నైంటీ పర్సెంట్ వర్షాలు ఎక్కువగా పడేందుకు అవకాశాలు ఎక్కడ ఉన్నాయనేది కూడా ఇంకో ఇమేజ్ కూడా చూసి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు ఇంకో ఇమేజ్ అనేది చూపిస్తున్నాను. బ్యాక్ నా సర్కి ఈ యొక్క వీడియోలో సైడ్లో నేను ఒక బ్లాగ్ అనేది పెట్టి దాంట్లో చూపిస్తున్నాను టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత ఎలా ఉందో ఈ రోజు అనేది చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద చూసుకున్నట్లయితే కోస్తా భాగాలైనటువంటి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనకు విశాఖపట్నం దాకా మనకు ఎండల యొక్క తీవ్రత అంటే టెంపరేచర్ అనేది మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీలకు ఉంటుంది. అంటే ఈ మనకు ప్రస్తుతం గత వారం నుంచి నమోదవుతున్నటువంటి తీవ్రమైన ఎండలు అనేవి ఉండవండి ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే ఈ రోజు నుంచి మనకు ఉష్ణోగ్రత అనేది మెల్లగా తగ్గుముఖం పడుతూ రావడం, అంటే ఎండల తీవ్రత అనేది మనకు గతంలో లాగా అంటే మనకు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నమోదవుతున్నటువంటి తీవ్రమైన ఎండల యొక్క ప్రభావం అనేది ఇప్పుడు రెండు మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో తగ్గుతూ రావడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనకు ఇక్కడ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దానికి సంబంధించి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రలోని కోస్తా భాగాల్లో మనకు ఉష్ణోగ్రతలు అనేది ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీలకు నమోదవుతున్నాయి. అలాగే మనకు ఒక్క తెలంగాణ ఇదే సారీ మా రాయలసీమ జిల్లాలోని మనకు కడప జిల్లాలో, అన్నమయ్య జిల్లాలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకు ఈరోజు కాస్త ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం అనేది కనిపిస్తుంది. అంటే మనకు ఈ యొక్క జమ్మల మడుగు అయితే కానివ్వండి, అలాగే మనకు పులివెందుల అయితే కానివ్వండి, ఇడుపులపాయ, కడప నగరం ఈ ప్రాంతాల దగ్గర మనకు ఎండలు అనేవి కాస్త ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఈరోజు మనకు కనిపిస్తుందండి. ఇక మనకు రాయలసీమ జిల్లాల్లోని కర్ణాటక బెల్ట్కి దగ్గర ఉన్న ప్రాంతాల దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ ప్రాంతం దగ్గర మనకు నైరుతి ఋతుపవనాల యొక్క ట్రాక్ బలంగా ఉండడం, అక్కడ ఆవర్తనాలు అలాగే మనకు అరేబియా సముద్రంలో అల్పపీడనం యొక్క ప్రభావం అనేది మనకు కర్ణాటక, తమిళనాడు, కేరళ ప్రాంతాలపై ఉండడంతో అంటే ఈ యొక్క రాష్ట్రాలకి సరిహద్దుగా ఆనుకున్నటువంటి రాయలసీమ జిల్లాలు ఉన్నాయి కాబట్టి అనంతపురం, సత్యసాయి, ధర్మవరం, తాడిపత్రి, అలాంటి రాయదుర్గం ఈ ప్రాంతాలు, అలాగే హిందూపురము, కుప్పం, మడకశిర లాంటివి తమిళనాడుకి ఆనుకుని ఉన్న జిల్లాలు కాబట్టి ప్రాంతాలు కాబట్టి అక్కడ మనకి ఈరోజు ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతాయి, తక్కువగానే ఉంటాయి. అక్కడే మనకు ఆకాశ మేఘావృతమై పాక్షికంగా ఉంటుంది కూడా, అక్కడ మనకు ఎండల తీవ్రత తక్కువగానే ఉంటుంది. ఇంకో ఇమేజ్లో మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లు ఉష్ణోగ్రత గురించి కూడా కర్ణాటక బెల్ట్కి ఆనుకున్న ప్రాంతాల దగ్గర మనకు తెలంగాణ కూడా ఎండలు అనేవి తక్కువగానే నమోదవుతాయి, అక్కడ కూడా మనకు తక్కువగా ఉంటాయి. ఇంకో ఇమేజ్లో మనం సూర్యరశ్మి ప్రభావం ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. అంటే ఏ ఎండ తీవ్రత ఎలా ఉంటుంది, టెంపరేచర్ గురించి తెలుసుకుందాం, ఎండ తీవ్రత గురించి తెలుసుకుందాం. సూర్యరశ్మి ప్రభావం గురించి చూసుకున్నట్లయితే ఈ ఇమేజ్లో మనం ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు తమిళనాడుకి కర్ణాటక దగ్గర ఉన్న ప్రాంతాల్లో మనకు ఎండ తీవ్రత తక్కువగా నమోదవుతుంది. ఎండలు అనేవి అంతగా మనకు పెరిగేటటువంటి అవకాశాలు మనకు ఈ రాయలసీమ అలాగే మనకు తమిళనాడుకి ఆనుకున్నటువంటి నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో తక్కువగా ఉండేటువంటి అవకాశం వస్తుంది. అలాగే ఇంకో ట్రాక్ అనేది స్టార్టింగ్లో చూపించాను కదా నేను, నైరుతి ఋతుపవనాల ట్రాక్ అనేది మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ మీద కానీ ఆ ప్రాంతాలు కూడా మనకు ఒకటి రెండు చోట్ల ఈరోజు కొంత ఎండ తీవ్రత తక్కువగా నమోదయ్యే అవకాశాలు, అంటే మనకు తెలంగాణ బెల్ట్కి ఆనుకుని ఉన్న ప్రాంతాల దగ్గర ఎండ తీవ్రత తక్కువగా ఉంటుంది. అలా ఆ ప్రాంతాలు చూసుకున్నట్టే అల్లూరి సీతారామరాజు జిల్లా ఉంది. అలాగే మనకు ఈ యొక్క విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, ఏలూరు, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాల దగ్గర మనకు కొంత ఎండల తీవ్రత తక్కువగా మనకు నమోదయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రం చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆనుకున్న ప్రాంతాలు మనకు ఎండల తీవ్రత తక్కువగా నమోదయ్యేటువంటి అవకాశాలు, ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా ఉండేటువంటి అవకాశాలు అనేవి ఎండ తీవ్రత తక్కువ ఉంటుందని కనిపిస్తుంది. ఇంకో ఇమేజ్లో మనం వర్షాలు మనకు ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో ఖచ్చితంగా పడేందుకు అవకాశాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ఎండ యొక్క వివరాల్లోకి వెళ్తే అంటే మనకు వర్షాల యొక్క వివరాల్లోకి వెళ్తే ఎక్కువగా మనకు వర్షాలు ఎక్కడ పడతాయి అనేది ఈ ఇమేజ్లో చూసినట్లయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కువగా మనకు కర్ణాటక, కేరళ ప్రాంతాల దగ్గర వర్షాలు అనేవి ఉంటున్నాయి. ఆ బెల్ట్లోనే మనకు వర్షాలు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇంకా రాయలసీమ జిల్లాలో మనకు ఆకాశం మేఘావృతం అండి. ఒకటి రెండు చోట్ల మనకు తేలికపాటి తుంపర జల్లులు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షం పడడం, అంటే ఆకాశం బాగా మేఘావృతం ఉండడం అనేది జరుగుతుంది. అంతేగాని భారీగా వర్షాలు అనేవి పడేందుకు అవకాశాలు అంతగా కనిపించడం లేదు. కాస్త మనకు ఒకటి రెండు చోట్ల అంటే మనకు తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానీ ఆనుకుని ఉన్న ప్రాంతాల దగ్గర మనకు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం రాత్రి లోపల వర్షాలు అనేవి ఉంటాయి. ఇక కోస్తా భాగాల విషయానికి వచ్చినట్టయితే నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, గుంటూరు, ఈ విషయాలకు వచ్చినట్లయితే అక్కడ మనకు ఈరోజు వర్షాలు అనేవి పెద్దగా ఉండవండి. ఎక్కడ కూడా అంతగా వర్షాలు పడేటువంటి అవకాశాలు మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. ఏదో ఒకటి రెండు చోట్ల మాత్రమే మనకు కొంత క్లౌడ్ బేస్ అనేది రావడం, అంటే మనకు గాలుల సంఘం అనేది ఏర్పడి వర్షాలు పడడం అనేది జరుగుతుంది. ఇంకా మనకు ఉత్తరాంధ్ర విషయానికి వెళ్ళినట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా దగ్గర అక్కడక్కడ మనకు కొన్ని ప్రాంతాల దగ్గర మనకు వర్షాలు అనేవి పడే అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మనకు ఎక్కువగా మనకు ఈరోజు కోస్తా భాగాల్లో ఎండ తీవ్రత అనేది ఉంటుంది, ఎండ ప్రభావం అనేది ఉంటుంది, పొడి వాతావరణం అనేది ఉంటుందండి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు అనేవి అంతగా ఉండవు. అయితే తెలంగాణలో అయితే కానివ్వండి, ఉత్తరాంధ్రలో కానివ్వండి, ఆకాశం మేఘావృతం అవుతూ ఉంటుంది. పాక్షికంగా మనకు అక్కడక్కడ ఈ ఇమేజ్లో చూసినట్లయితే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది మనకి ఎక్కడ వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్నాయా లేవా అనేది. బ్లూ కలర్ కనిపిస్తున్న ప్రాంతంలో మనకు లైట్గా ఆకాశం మేఘావృతం ఉన్న ప్రాంతం, అలాగే రెడ్ కలర్ కనిపిస్తున్న ప్రాంతంలో మనకు వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతాలు. ఇదండి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినట్టు ఈరోజు వెదర్ అప్డేట్ అనేది. ఇంకా బంగాళాఖాతంలో అల్పపీడనం గురించి చూసుకున్నట్లయితే మనకు రానున్న రెండు రోజుల్లో అంటే అక్టోబర్ తొమ్మిది పదో తేదీ లోపల మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. దాని ప్రభావం అనేది పూర్తిగా మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలపై, అంటే నెల్లూరు జిల్లా దగ్గర నుంచి మనం తీసుకున్నట్లయితే విశాఖపట్నం, విజయనగరం దాకా మనకు కోస్తా భాగాలపై దాని ప్రభావం పూర్తిగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన వీడియో అనేది ఈరోజు ఈవినింగ్ లేదా ఒక రేపు చేస్తాను. ఖచ్చితంగా ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తానండి దానికి సంబంధించిన వీడియో. అలాగే తుఫాను కూడా సంబంధించిన ఒక వీడియో అనేది చేస్తాను ఈరోజే. ఆ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. ఇంకా ఇదండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వెదర్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మ్యాన్ అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore.